క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాథ. రాకడ రవలి గ్రంథకర్త ఎం దేవదాసయ్య గారు. ఆరవ సందేశము, దావీదు సంచిలోని రాళ్ళు. మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయం నలభై నుండి నలభై తొమ్మిది, మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేను నుంచి పద్దెనిమిది, హెబ్రీలు పదకొండు ముప్పై రెండు నుండి ముప్పై నాలుగు. దావీదు తన కర్ర చేత పట్టుకుని ఏటిలోయలో నుండి ఐదు నున్నటి రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కంలో నుంచుకొని వడిసెల చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని చేరువకు పోయెను. మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయం నలభయో వచనం. మొదటిది తన కర్ర. కర్ర ధర్మశాస్త్రమునకు గుర్తు. అనగా దావీదు దీవారాత్రము సన్నిధి యందు ఆశ కలిగి ఉన్నాడు. పట్టు విడవకుండా పట్టుపట్టి సన్నిధిలోని శక్తి పొందినాడు. రెండు, ఏటిలోయ. లోయ నుండి అనగా దేవుని సన్నిధిలో ఉండి తన అంతరంగమును దేవుని అంతరంగంలోనికి తీసుకువెళ్లి బయటకు తీసిన రాళ్ళు ఐదు. అవేవనగా, ఒకటి కొట్టబడిన రాయి. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం ఆరో వచనం. హోరేబు కొండ దగ్గర ఇశ్రాయేలీయులు రెఫీదీములో దిగిరి. త్రాగడానికి నీళ్లు లేనందున ఇశ్రాయేలీయులు సనిగిరి. అప్పుడు మోషే లోయలోనికి వెళ్ళి ఎక్కడ నీరు ఉన్నది అని తన అంతరంగంలో చూడగా, అనగా మొరపెట్టగా, దేవుడు మోషేతో నీ కర్ర చేత పట్టుకుని వెళ్ళమనెను. ఎందుకనగా కర్ర లేకపోతే దేవుడు కనబడడు. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనం. దేవుడు కనబడకపోతే రాయి అనే బండ కనబడదు. బండ కనబడకపోతే ఇశ్రాయేలీయులు దాహము అనే శత్రువును జయించలేరు. దేవుని మాటను బట్టి మోషే బండను కొట్టగా నీరు దాహము తీర్చి జయమిచ్చెను గనక దావీదు ఈ రాయి కలిగి ఉండెను. రెండు, జయమిచ్చిన రాయి. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం పన్నెండవ వచనం. అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధం చేయగా మోషే యెహోషువతో, రేపు నేను దేవుని కర్ర చేత పట్టుకుని కొండ శిఖరం మీద నిలిచియుందును అని చెప్పెను. యుద్ధం జరుగుచుండగా మోషే చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులకు శత్రువుల పైన జయం కలిగినది. చెయ్యి దించివేస్తే అమాలేకీయులకు జయం వచ్చినది. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి మోషే కూర్చుండుటకు వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు మరి ఒక ప్రక్కను మోషే చేతులు పైకెత్తి పట్టుకొనిరి. ఆ విధముగా యుద్ధమందు శత్రువులను యెహోషువ గెలిచెను. ఈ రాయి శత్రువులపై జయంనిచ్చిన రాయి. అది దావీదు కలిగి ఉండెను. మూడు, దీవించే రాయి. నిర్గమకాండం ఇరవయవ అధ్యాయం ఇరవై ఐదో వచనం. మోషే గాఢాంధకారంలోనికి ప్రవేశించిన తర్వాత దేవుడు మోషేతో ఇలాగు చెప్పెను, నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోనూ నేను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించుదును. నాకు రాళ్లతో బలిపీఠం కట్టవలెను. దానికి నీ పనిముట్టు తగిలిన ఎడల అది అపవిత్రమగును గనుక చెక్కని రాళ్లతో కట్టవలెను, కాని ఇనుప పనిముట్టు తగలకూడదు. నిర్గమకాండం ఇరవై ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు.
అందుకే కాబోలు సౌలు ఇచ్చిన ఇనుప కవచము అనగా రాజు వేసుకునేవి దావీదు వద్దు అన్నారు. మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయం ముప్పై ఎనిమిది నుండి ముప్పై తొమ్మిది. ఈ కట్టబడిన రాయి దీవించే రాయి అయినది. దావీదు దేవుని చేత దీవించబడి కర్ర పట్టుకొని వెళ్ళినాడు. ఈ రాయి యొక్క అనుభవమును దావీదు కలిగి ఉండెను. నాలుగు, రక్షణ ఇచ్చిన రాయి. మొదటి కొరింథీ పదవ అధ్యాయం నాలుగు నుంచి ఐదు వచనాలు. పాత నిబంధనలోని కొట్టబడిన రాయి లేక బండ. అయితే ఇప్పుడు కొట్టబడిన బండ క్రీస్తే. ఈ క్రీస్తు మన రక్షణకై కొట్టబడి చీల్చబడి సాతానుపై జయం పొంది మనకు జయమిచ్చారు. ఈ రాయి అనుభవము దావీదు కలిగి ఉండి ఇశ్రాయేలీయులను రక్షించుటకు ఈ రాయి కావాలనని కోరుకొనెను. మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై ఏడు. ఈ అనుభవము దావీదు కలిగి ఉండెను. ఐదు, అనుభవము అనే రాయి. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనం. యెహోవా మాట్లాడిన రాయి. ఇది బైబిల్ మిషన్ రాయి. కొండ శిఖరం పైకి వస్తేనే కాని దేవుడు మాట్లాడడు. ఎందరు ఎన్ని రాళ్లు కలిగి ఉన్నప్పటికీ సీనాయి పర్వతం అనే రాయిపైకి వస్తేనే కాని దేవుడు దిగివచ్చి మాట్లాడడు. అలాగే బైబిల్ మిషన్ లోనికి వస్తేనే కాని, అనగా దేవుడు మాట్లాడే అనుభవం కలిగి ఉంటేనే కాని ఈనాటి మన శత్రువును జయించలేము. అందుచేతనే దావీదు ఈ ఈ అనుభవం అనే రాయి కూడా తీసుకొని శత్రువుపై యుద్ధానికి వెళ్ళినాడు. శత్రువు ఎదురుగా దావీదు నిల్చున్నప్పటికీ శత్రువైన గొల్యాతు కలిగి ఉన్న యుద్ధ సామానులు దావీదు కలిగి లేడు. కానీ ఏమి కలిగి ఉన్నాడు? కర్ర, సంచి పట్టుకుని ఉన్నాడు. ఏ సంచి? రాళ్ళు ఉండే సంచి, అనగా హృదయం అనే సంచి. ఈ సంచిలో ఐదు రాళ్ళు మాత్రమే ఉన్నవి. క్రీస్తు ప్రభువు సాతానును జయించడానికి ఐదు గాయాలు మాత్రమే కలిగి ఉన్నారు. ప్రభువునకు కలిగిన గాయాలలో ఐదవది ప్రక్క గాయము, అనగా హృదయ గాయము. గాయపడ్డ హృదయములు కలిగి ఉన్నవారు తమ హృదయం సరిచేసుకొనకపోతే శత్రువుని జయించలేరు. శత్రువు హృదయంలోనే ఉండును. ఇదే అంతటికి మెయిన్. అలాగూ దావీదు తన హృదయం అనే సంచిలో ఉన్నది రాళ్ళు, అనగా దేవునితో మాట్లాడే అనుభవము కలిగి ఉన్నాడు గనుక శత్రువును జయించినాడు. ఈ చివరి రాయి బైబిల్ మిషన్ అనే రాయి. ఈ రాయితో దావీదు శత్రువుని చంపి జయించెను. అలాగే దేవదాసు అయ్యగారిలో ఎన్నో అనుభవములున్నవి. ఎన్ని ఉన్నప్పటికీ దేవుడు మోషేను కొండ మీదకు పిలిచి మోషేతో మాట్లాడినట్లు దేవుడు అయ్యగారితో దైవ సన్నిధి స్థాపించమని చెప్పి ఈ చివరి కాలంలో పనిచేయుచున్న శత్రువగు సైతానును జయించుటకు సన్నిధి అనే కర్రనిచ్చి సైతానును ఎదిరించు సూత్రములను, రాళ్లను లేక బాణములను ఇచ్చి ఎన్నో అనుభవములను అయ్యగారి హృదయమునకు అందించి సైతానును ఓడించగలిగే శక్తిని ప్రభువు అనుగ్రహించారు. ఈ శక్తులతో సైతానును ఓడించుటకై వానిని ఒక పుస్తక రూపంలోనికి సైతానును ఎదిరించు సూత్రములు తీసుకుని రావటానికి ప్రభువు శక్తి ఇచ్చినారు. కనుక ఈనాటి వారమైన మనకు శత్రువగు సైతాను లోకువైనాడు. అందరి అనుభవములు అనగా ఎవరి అనుభవములు వారిలోనే ఉన్నవి. కానీ దేవదాసు అయ్యగారి యొక్క సన్నిధి అనుభవము ఇప్పుడు మరియు ఎల్లప్పుడూను అనగా క్రీస్తు ప్రభువుతో కలుసుకునే వరకు స్థిరముగా, బలముగా, జయముగా ఉంటుంది. ఈ రాయి మీదకు వస్తే, ఈ రాయి పట్టుకుంటే ఈ రాయిని శత్రువుపై ఉపయోగిస్తేనే మనకు జయం పొంది మహిమ రాయి అయిన యేసుక్రీస్తు ప్రభు రాకడ మేఘమెక్కగలము. ప్రార్థన. ఓ యేసుక్రీస్తు ప్రభువా, దావీదు లోయలోనికి వెళ్ళినాడు. ఈనాడు అందరూ లోయలోనికి వెళుచున్నారు. కానీ దావీదు కర్ర పట్టుకుని సంచి పట్టుకుని వెళ్ళిన రీతిగా అనేకులు వెళ్ళుటలేదు, కనుక జయం రావడం లేదు. ఓ క్రీస్తు ప్రభువా, నీ మహాకృపను బట్టి మాకు కర్ర అనే సన్నిధి, సంచి అనే సుబుద్ధి హృదయమును అనుగ్రహించి నీ మర్మములు గ్రహించగల జ్ఞానం దయచేయము. నీకు నా స్తోత్రములు. దావీదు వద్ద ఐదు రాళ్లు ఉన్నప్పటికీ సంచిలో చివరి వేసిన రాయి శత్రువును జయించుటకు కావలసి వచ్చినది. అలాగే లోకంలో ఎన్ని మిషన్లుండగా చిట్ట చివర వచ్చిన ఈ బైబిల్ మిషన్ అనే రాయి రేపు మేఘమెక్కుటకు అడ్డముగా ఉన్న శత్రువును గెలుచుటకు అవసరమై ఉన్నది అని అందరూ ఈ ప్రసంగం ద్వారా గ్రహించగలిగే జ్ఞానము దయచేయమని మహిమ మేఘంలో రానయ్యున్న యేసుక్రీస్తుని బట్టి వేడుకొనుచున్నాము. ఆమేన్. మరణాత.